SP news కి స్వాగతం. ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ అమలు చేసిన సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రతి కుటుంబం జగనన్నకే మా మద్దతు అంటూ గ్రామంలో పర్యటించారు. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి నీరాజనాలు పట్టారు. సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి అర్హత ఉన్న ప్రతి కుటుంబంలో అందించిన సంక్షేమ పథకాల వివరాలను వారికి తెలియజేసి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. అనంతరం చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను మాయం చేసే పార్టీ వైసీపీ కాదు అని, ఇచ్చిన హామీలు అమలు చేసి మంచి జరిగితేనే ఓటు వేయమని అడిగితే దమ్మున్న పార్టీ వైసీపీ అన్నారు. తెలుగు కుట్రల పార్టీ 2014, 2019 వరకు జన్మభూమి కమిటీల ద్వారా చేసిన అరాచకాలు, ప్రజలకు చేసిన మోసాలు చూసిన ప్రజలు తెలుగు తమ్ముళ్లని భరించలేక వారిని ఇంటికి సాగనంపారని, మరలా బూటకపు హామీలు మొసలి కన్నీళ్లతో తమ్ముళ్లు ప్రజలను మోసం చేయడానికి బయలుదేరారని, ఇవన్నీ ప్రజలు గమనించి మంచి చేసే వైసీపీ వైపే ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను చెప్పారు ఇప్పుడు మళ్ళీ రాము, మళ్ళీ ఒకసారి మాటలు చేస్తాను.
చెప్పు.
ఉండాలి.
ఆడేమో ఇక్కడ రాడ భయపడిపోతున్నాడు. పంపించేస్తాను మీకు. వాట్సాప్ పెట్టేస్తాను.
దూరంగా
ఆగు, ఆగు, ఆగు. Thank you అమ్మా, thank you అమ్మా, thank you. అదే నాకు సాయం చేశాం కదా, బాగా మరి. అందరూ సాయం చేసి పెట్టాలమ్మా. Thank you. రేకుల షెడ్ వేయమని అడుగుతున్నా. తప్పనిసరిగా మీ అందరికీ మాట ఇస్తున్నా, రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో మీ అందరూ ఏదైతే పాస్టర్ గారు, మీరు అందరూ కూడా పాస్టర్ గారు చెప్పిన విధంగా ఒక మాట మీద ఉండి ఇలా అయిన వెంటనే మొట్టమొదటి శాంక్షన్ మీకే మీ గ్రామంలో ఇచ్చి అది మొదలు పెట్టించే కార్యక్రమం చేస్తానని చెప్పి సందర్భంగా
కూడా అందరూ కూడా ప్రార్థన చేసుకుని అందరూ కూడా మీ చేతులు చాచండి.
రే బాబు ఎలా ఉన్నాను?
పక్కండి పక్క.
ఫ్యాన్ ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్.
అందరూ సార్ ఎదురుకుండా పరిగెత్తించేస్తారంటే చెప్తుంటే నువ్వు కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు.
ఇలా వచ్చామమ్మా,
అలా వెళ్ళిపోయాడు. అలాగా అలాగా అలాగా.
ఇలా వచ్చండి, ఇలా వచ్చండి.
వెనక్కి వెళ్ళాలి, అలాగే కుర్చీలు వేస్తారు. అటు పైకి వెళ్ళిపోండి.
కండువా పాడేకండి అమ్మ, కండువా.
మీరు మొగలు వెనక్కి వెళ్ళిపోండి.
మగోళ్ళు వెనకాల నుంచోండి, వెనకాల మగోళ్ళు వెనకాల నుంచోండి, కుర్చీలు వెనకాల నుంచోండి. ఏమన్నా ఇలా మగోళ్ళు వెనక్కి నుంచోండి.
ఆ ఊళ్ళో తీసేయండి నాకు పంపరా గ్రూప్లో.
ఇలా వచ్చండి, ఇలాగ బాబాయ్, ఇలా వచ్చి బాబాయ్.
మన పండగ అక్కడ గ్రూప్ ఫోటో.
ఎలాగైతే ఆశీర్వదింపజేస్తావు నాయన, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనైనా ఆయన ఆనుకుని జీవిస్తున్న ప్రభా మేమందరము కూడా జగ్గిరెడ్డి గారు ప్రభా గ్రామంలో ఎన్నో పథకాలు, ఎన్నెన్నో పనులు, అమ్మా ఇది నా పని, అయ్యా నా పని ఇది అని జగ్గిరెడ్డి గారి ఇంటి వద్దకు వెళ్ళిన వారందరూ ప్రభా ఆయన హృదయముతో హత్తుకొని ప్రేమించి అనేక పథకాలను ప్రభా అందించిన వారై ఉన్నారు. ప్రభా నీకు వందనాలు. ఈరోజు మా మూలస్థాన గ్రామములో ఎవరిని మర్చిపోకుండా అమ్మా నేను మీ విషయంలో నేను మేలు చేస్తాను అని ప్రమాణము చేసుకొస్తూ నేను మరలా నన్ను గెలిపించండి అని నేను మరలా వచ్చి ఉన్నారు. ప్రభా నీకు వందనాలు. నాయన గతించిన సంవత్సరంలో ఎలాగైతే నువ్వు గెలుపునిచ్చి ఉన్నావు ప్రభా, మరలా ఒకసారి ప్రభా గెలుపుని అందింపచేయండి తండ్రి, నీకు వందనాలు. అయ్యన్నాకన్నారు దైవజనుడు ప్రార్థిస్తే ప్రభు వింటారన్నారు కదా నాయన. ఈ రోజు నాయన జగ్గిరెడ్డి గారు ఆశలు నెరవేర్పు కలిగింపచేయండి దేవా. అనేక దేవాలయాలకు వెళతారు ప్రభా, నిన్ను ప్రార్థిస్తారు. మేము వింటాం, మేము ఎక్కడికి వెళ్ళినా ఏ సభకు వెళ్ళినా నేను ప్రార్థించుకునే వెళ్తాను అని నేను జగ్గిరెడ్డి గారు చాలా మందికి సాక్ష్యాలు చెప్పి ఉన్నారు. నేను ఇప్పుడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ఈ రోజు బైబిల్ మిషన్ సంఘమైన మేము చేసే ప్రార్థన బట్టి నాయన మరలా వచ్చినప్పుడు గొప్ప జయముతో గొప్ప విజయముతో ప్రభా నీ వద్దకు రమ్మని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, నీకు వందనాలు. యేసు నామమున నీ శక్తిని కుమ్మరింప చేయమని ఆజ్ఞాపించి వేస్తున్నాము. ఆయనకున్న దుష్ట క్రియలను దూరపరచండి, అంధకార శక్తులను దూరపరచండి ప్రభా, ఆయన కలిగిన అడ్లు ఆటంకాలు దూరపరచండి ప్రభా. యేసు నామమున నీ అభిషేక హస్తముతో ప్రభా ఈ రోజే జగ్గిరెడ్డి గారిని అభిషేకించిన ఆయన ఈ సంతోషకరమైన వర్తమానమును మేమందరము కూడా పొందుకుని ఆయన మహిమను చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కలిపి పాడదాం అందరూ కూడా. దివ్య దేవుడు పెళ్ళి భూమి చేసిన వాడు రక్షించునుగాక, పరమ వైద్యుడు స్వస్థ పనులన్నిటిని సఫల నా ధైర్యము తెచ్చుచుండునుగాక, అందజేయునుగాక. విజయము ఈ పాట వినువారే గాని, విజయము ఈ పాట వినువారే గాని, మిత్రులారా రమ్ము. జగ్గిరెడ్డి గారి నాయకత్వం అందరూ కూడా జయ చెప్తాం. అందరూ కూడా జగ్గిరెడ్డి గారికి, జగ్గిరెడ్డి గారికి, జగ్గిరెడ్డి గారికి.